అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఎంత మంచో చూడండి, అసలుకి ఏం కనిపించట్లేదు. టైం అయితే 8:30 అయిందనమాట. అసలుకి సూర్యుడే కనిపించట్లేదనమాట. ఇంత మంచు కురుస్తుంది ఎండాకాలం రాబోయే ముందు. ఇంకా శివరాత్రి కూడా దగ్గరికి వచ్చేసింది కదా. శివరాత్రి వచ్చేస్తే శివ శివ అనుకుంటా శివుడి దగ్గరికి వెళ్ళిపోతుందంట చలి. కానీ మాకైతే చాలా చల్లగా ఉంది. సో ఈరోజు వేదాంశ్, వేదిక్, వర్ష వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. పాపం వేదిక్ వెళ్ళనని ఏడుస్తున్నాడు అనుకుంటున్నారేమో, అలా ఏం కాదు, వాడికి ఏదో కావాలని అడుగుతున్నాడు అనమాట. సో వాళ్ళు ఎందుకు వెళ్తున్నారో వాళ్ళకి తెలీదు. యాక్చువల్లీ 3 రోజులు హాలిడేస్ కూడా వచ్చినాయి, అందుకని వెళ్తున్నారు. అలాగే మా అన్నయ్య వదిన వాళ్ళు గృహప్రవేశం ఉందన్నమాట, దానికని నాతో పాటు తీసుకెళ్లాల్సింది, కాకపోతే ముందే పంపిస్తున్నాను. ఎందుకంటే మీరు నా వీడియో చూస్తుంటే నేను పద్మ గారి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి అటెండ్ అవబోతున్నాను కదా. నేను వెళ్ళిపోతే వీళ్ళు ఉండరు, ఏడుస్తారు. నేను వెళ్తున్నాను అని తెలిసినా కూడా వాళ్ళు వెళ్ళరనమాట నా దగ్గర నుంచి. నేను ఎక్కడికో వెళ్తున్నాను, నాతో రావాలి అని చెప్పి. సో ముగ్గురిని జాగ్రత్తగా తీసుకెళ్ళమని తిమోతికి అప్పచెప్పి పంపించేశాను. వర్ష తల్లి కూడా చూడండి ఎంత చక్కగా బాగా చెప్తుందో. ఆనందంగా వెళ్ళిపోతారండి అక్కడ. ఎందుకంటే వాళ్ళ బావ వాళ్ళ వదిన ఉంటారు, మోక్ష, జాజి, వాళ్ళంటే చాలా ఇష్టం వీళ్ళకి. ఇంకా వీళ్ళందరూ కలిస్తే గోల గోలే అనమాట. ఇంకా మా సిస్టర్ లేరు, తను కూడా ఇద్దరు జైత్రన్ తారక్ అని పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ కలిస్తే అసలు మరీ ఒక చిన్న సైజ్ స్కూల్లా ఉంటుంది మా ఇల్లు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈరోజు నేను చేసుకుంటున్న పని గోరింటాకు పెట్టుకోబోతున్నానండి. మొదటిసారి మన తోటలో చెట్టు నుంచి కోసి, కానీ నేనైతే దండం పెట్టుకొని మరీ కోసాను ఫస్ట్ టైం. ఎప్పుడు ఇలాగే బాగుండాలి, బాగా పండాలి అని దండం పెట్టుకున్నాను అనమాట నేను. పని అంతా అయ్యింది. అయిన తర్వాత గోరింటాకు కోసుకుంటున్నాను. స్పెషల్ ఏంటంటే ఈరోజు గోరింటాకు నేను పెట్టుకోవడానికి, నేను చెప్పాను కదా అన్నయ్య వదిన వాళ్ళది గృహప్రవేశం ఉంది గుంటూరులో.
అలాగే నేను గోరింటాకు పెట్టుకొని 8 సంవత్సరాలయిందండి. వచ్చే నెల 20వ తారీఖు మా పెళ్లి రోజనమాట. మా పెళ్ళికి పెట్టుకున్నాను నేను. నమ్ముతారో నమ్మరో. మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటున్నాననమాట. ఈ మధ్యలో గూడా ఎవరో ఒకసారి వాళ్ళు రుబ్బి నాకిచ్చారు. ఇస్తే పెట్టుకొని వెంటనే కడిగేసిన గుర్తే ఉంది గానీ, బాగా నాకు కావాల్సినంత సేపు అట్టే పెట్టుకొని ఉంచుకున్న గుర్తయితే నాకు లేదండి. ఎందుకు అంటారా? పెళ్ళైన వెంటనే నాకు వేదాంశ్ కడుపులో పడ్డాడు. ప్రెగ్నెంట్ వాళ్ళు పెట్టుకోకూడదు అంటారు కదా! అందుకని నేను పెట్టుకోలేదు. ఇంకా వాడిని పెంచే క్రమంలో ఇక పిల్లలంటే మేము డైపర్స్ కూడా వాడేవాళ్ళం కాదు. That నా దగ్గర తక్కువ అనమాట. అంటే అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు వీళ్ళెవరు లేరు. నేనే చూసుకున్నాను. సో, వాళ్ళు టాయిలెట్‌కెళ్ళాలన్నా, వాళ్ళకి ఏదైనా పెట్టుకోవాలన్నా, నైట్ నిద్రలో అయినా లెగుస్తూ ఉంటారు కదా! దానికోసమని నేను ఎప్పుడు పెట్టుకోలేదనమాట. ఇక వాడికి కొంచెం ఊహ తెలిసిన తర్వాత నేను వేదిక్ పుట్టాడు. ఇక వీళ్ళిద్దరి పనులు, వాళ్ళిద్దరి తర్వాత మళ్ళీ వర్ష. సో, మీరు చూసారు వర్ష చిన్న పాప. ఈ ముగ్గురి క్రమంలో నేను వీళ్ళ ముగ్గురిని పెంచేదానిలో ఇక పెట్టుకునే అంత టైం దొరకలేదు నిజం చెప్పాలంటే నాకు. నాకు ఎలా అంటే ఏ పని చేసినా ఫుల్‌ఫిల్డ్‌గా ఉండాలనిపిస్తది. నా వీడియోస్ లాగా. కంప్లీట్‌గా అది ఎంతమంది ఇష్టపడతారు అనేది సెకండ్ థింగ్. ఫస్ట్ నేను చేసిన విషయాన్ని డీటెయిల్డ్‌గా చూపించాలి, డీటెయిల్డ్‌గా చెప్పాలి అనే థాట్ అనమాట నాది. ఇక కోసిన గోరింటాకులో ఈనెలొచ్చాయి. ఈనెలన్నీ తీసేస్తున్నాను. అలాగే నాకు ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి తెలియదు దీన్ని ఎలా రుబ్బాలి. అసలు నేను ఇంతకుముందు ఎప్పుడూ రుబ్బలేదు కూడా. అమ్మ రుబ్బుతుంటే చూడటము, అమ్మమ్మ రుబ్బుతుంటే చూడటమే తప్పితే నేను ఎప్పుడూ రుబ్బలేదు. కానీ రుబ్బాలి. దానికోసమని నేను ముందు రోలు శుభ్రం చేసుకుంటున్నాను. ఆ రోలు నిండా మట్టి పోసి పెట్టారనమాట పిల్లలు. సిమెంటు, మట్టి కూడా కాదు, సిమెంట్ తెచ్చి పోసారు. సో ముందు ఆ రోలంతా నేను శుభ్రంగా కడుక్కోవాలని కడుక్కుంటున్నాను. పిల్లలుంటే ఇలాంటి ఎక్స్ట్రా పనులు ఎక్కువ ఉంటాయండి. ఆ రోలు ఎప్పుడూ కడిగి పెట్టుకుంటాను. వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి పోస్తూనే ఉంటారు. మళ్ళీ నాకు పని అనమాట. మామూలుగా కడుక్కోవడం వేరు, రాళ్ళు మట్టి అన్నీ తెచ్చి వాటిల్లో వేస్తే కడుక్కోవటం వేరు. ఆ ఇసుక అదంతా వస్తుంది కదా ఏదన్నా పిండి రుబ్బుకోవాలన్నా. అలాగే నేను ఇంకా అమ్మకి ఫోన్ చేసి అసలు ఏమేమి వేసుకోవాలి, ఎలా రుబ్బుకోవాలి అని అడిగి రుబ్బుకుందాము అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు నేను చేయి పెట్టి నేను రుబ్బింది లేదు. నేను కనీసం దాని దగ్గర కూర్చున్నది కూడా లేదు. కానీ అన్నీ చేస్తేనే వస్తాయి అనను. చూస్తే కూడా చాలా పనులు వస్తాయి. ఇప్పుడు నేను చేసే ప్రతి పని చూసి చేస్తున్నది. ఏది రాకెట్ సైన్స్ కాదు. మనం చేసే పనులు అది రాదు అంటే ఇంక అది మనం చేయడం ఇంట్రెస్ట్ లేక రాదని చెప్పడమే కానీ రాకపోవడం అనేది ఏమీ ఉండదన్నమాట. ఈ రోలు నేను గుంటూరులో చేయించుకున్నానండి. కరోనా టైంకి ముందనమాట ఈ రోలు చేయించుకుంది. ఈ రోలు చేయించుకునేటప్పటికే కరోనా టైం అప్పుడే ఎంటర్ అవుతూ ఉంది. దీన్ని పాళెం మోడల్ అంటారు ఈ రోల్ని. అప్పుడు గ్రానైట్ రాళ్ళతో చేస్తుంటే అలా వద్దు, నాకు మంచి కొండరాయితో కావాలి అని చెప్పి నేను చేయించుకున్నానమాట. సో అమ్మకి ఫోన్ చేస్తున్నాను.
శ్రావణి
గోరింటాకులో ఏమేమి వేసి రుబ్బాలి?
ఇస్తున్నా ఉండు.
అమ్మాయి
గోరింటాకులో ఏమేమి వేసి రుబ్బాలి?
ఒక్క మామూలుగా ఒక్కలు ఉంటాయిగా.
ఎంత వేసేది? ఎంత వేసేది?
ఒక్కొక్కే అమ్మా, పగలగొట్టి ఒక్క పులుకులు వేయి దాంట్లో మిక్సీలో.
మిక్సీ కాదు, రుబ్బుకుంటున్నా.
ఆ రుబ్బటం అయినా ఒక్కొక్క నేను పగలగొట్టేసుకో.
ఆ,
మూడో ఏమో లవంగాయలు మూడో నాలుగు, ఆ రుబ్బే క్వాంటిటీని బట్టి.
ఆ, ఆ, అంతేనా ఇంకా? అంతేనా ఇంకా?
సోమవారం ఇటే వచ్చింది పొద్దున్నే.
అంతేనా ఇంకా?
ఎడకొచ్చింది ఏందో బాగా కట్ అవుతుంది ఫోన్.
ఇంకంతేనా?
అంతే అంతే.
ఆ, సరే.
చింతపండు అయ్యి ఒకరువా ఒక రెబ్బ.
సరే సరే.
హలో
సరే.
నెంబర్ మరి.
శ్రావణి హలో.
ఆ, ఆ,
మరి అదే ఇటు వచ్చి వెళ్తావా, ఇంక ఇక్కడికే వస్తావా ఆ రోజు సోమవారం?
మీ ఇష్టం.
పొద్దున్నే రమ్మను, ఇటు నుంచి వెళ్ళొచ్చు కొంతమంది అంటే.
ఆహా. అదే వెళ్ళి ఇటు రా, పొద్దున్నే రా ఇటు. హలో.
సరే, ఏం కావాలో వాట్సాప్ చెయ్యి, తెస్తా.
ఆ సరే.
ఉమ్.
పేట్లే.
అమ్మ వదిన ఇద్దరూ మాట్లాడారు. అమ్మ అందులో వక్క, లవంగాలు, కొంచెం ఒక్క రెబ్బ చింతపండు వేసుకోమని చెప్తే ఇంకా అవి తెచ్చుకున్నాను అనమాట. వక్క వేస్తారని నాకు అస్సలు తెలియదు. నేను ఎందుకని కూడా అమ్మని అడగలేదు. ఇంకా చెప్పారు కదా వేసేద్దామని చెప్పి వేస్తున్నాను. తీసి పెట్టుకున్నాను. ఒక 4-5 లవంగాలు అన్నారనమాట. అందుకని ఒక 5 లవంగాలు తెచ్చుకున్నాను. వాటన్నిటిని ఫైన్గా కొంచెం పగలగొట్టుకోమని చెప్పారు. సో, పగలగొట్టుకున్నాను. మిక్సీలో ఏసుకో అంటే కాదు కాదు నేను రుబ్బుకుంటానని చెప్పాననమాట. సరే ఎట్లా అయినా గానీ పగలగొట్టి వేసుకో అని చెప్పి చెప్పారు. సో, అమ్మ వాళ్ళైతే ప్రస్తుతం మిక్సీనే, వెనకట్లో రోలు వాడారు. నేనైతే ఈ మధ్య కాలంలో ఒక జోక్ చూసానండి. కామిక్ అనమాట. అక్కడేంటంటే రోలు బాగా పెద్దగా ఉండి దాని పక్కనే ఆడమనిషి సన్నగా ఉంది. తర్వాత ప్రజెంట్ జనరేషన్‌కి మిక్సీ చాలా సన్నగా ఉండి దాని పక్కనే లావుగా ఉన్న ఆడమనిషినేశారు. దానిలో ఎంత అర్థముందో అనిపిచ్చింది. అంటే మనము పని చేసుకునేటప్పుడు మనం సన్నగా ఉన్నాము. వస్తువులు పనిచేసేటప్పుడు మనం లావైపోయాము అనేది దాని అర్థం అని నాకు అర్థమైందనమాట అలాగా. సో, నేను కొంచెమే గోరింటాకు కోసుకున్నాను. అంటే ఇంక వర్ష గూడా లేదు గదా! నేను ఒక్కదాన్నే పెట్టుకోవడం. వర్కర్ ఒక ఆవిడున్నారు. ఆవిడకి కొద్దిగా ఇద్దాంలే అని చెప్పేసి మళ్ళీ వేస్ట్‌గా పడేయడం ఎందుకు అని నేను కొంచెమే కోసుకున్నాను. ఇంకా ప్రతిసారి పెట్టుకోవాలి అని అయితే డిసైడ్ అయ్యానండి నేను. మన చేతులకు గోరింటాకు పోయినప్పుడల్లా పెట్టుకోవాలి అని. చాలా చలవ, వేడి లాగేస్తది. నాకైతే గోరింటాకంటే ఎంత ఇష్టమంటే మా అమ్మ చెప్పేదనమాట, అంత ఇష్టం ఉండకూడదు అని. అంత ఇష్టం అలాంటిది నేను ఇన్ని సంవత్సరాలు పెట్టుకోలేదు. పెట్టుకోవాలి అనుకున్నప్పుడు గూడా నేను మన చెట్టుదే పెట్టుకోవాలి అని అనుకున్నాననమాట. ఇంక అక్కడ ఇక్కడ కోసుకొచ్చుకొని ఇదంతా కాదులే, మనం చెట్టు నాటుకొని ఆ చెట్టు పెద్దయిన తర్వాత కోసుకొని పెట్టుకోవాలి అని డ్రీమ్. సో, చిన్నదే అవ్వచ్చండి. మన డ్రీమ్స్ చాలా చిన్న చిన్నయే అవ్వచ్చు. అవి ఫుల్‌ఫిల్ అయినప్పుడు మనకి చాలా హ్యాపీగా ఉంటది. అందులోనూ ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటది. ఇది పెద్ద విషయమేం కాదు గోరింటాకు పెట్టుకోవడం అనేది. కానీ నేను అనుకున్నాను, నా ప్లేస్‌లో నా చెట్టు నేను నాటుకొని అది పెద్దయిన తర్వాత పెట్టుకోవాలి అని. దట్టు నాకు కుదరను కూడా కుదరలేదులెండి ఇన్ని సంవత్సరాలలో. సో, పిల్లలైతే వెళ్ళారు. పంపించడానికి కారణం నేను ట్రైనింగ్‌కి వెళ్ళాల్సొచ్చి. కానీ గోరింటాకు పెట్టుకోవడానికి కారణం అన్నయ్య, వదిన వాళ్ళది గృహప్రవేశం ఉంది కాబట్టి నేను గృహప్రవేశానికి వెళ్ళాలి కాబట్టి పెట్టుకున్నాను. నేను కోన్స్ అలాంటివి ఎప్పుడు పెట్టుకోనండి. నేను పెళ్ళికి గూడా నేను గోరింటాకు పెట్టుకున్నాను. గోరింటాకు పైన కోన్ పెట్టుకోవడం సంథింగ్ ఏదో జరిగింది. ఇంకా అంతకుమించి చాలా తక్కువ. కానీ అదే ఇది మా గోరింటాకైతే ఈ పాటికి చెయ్యంతా ఎర్రగా వచ్చేసేది. మా గోరింటాకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరున్న చెట్టు. చిన్నప్పుడు నేను ట్యూషన్‌కెళ్ళేదాన్ననమాట మా ఊర్లో. ఆ ట్యూషన్‌కి వెళ్ళిన దగ్గర దాని పక్కనే అప్పట్లో అందరికీ గేదెలు అవి ఉండేవి కదా, ఒక నెయ్యి దిబ్బ ఉంది. ఆ నెయ్యి దిబ్బలో పెద్ద చెట్టు ఉందనమాట. ఆ చెట్టు పక్కన ఒక చిన్న మొక్క ఉందనమాట. ఆ మొక్కను పీక్కొచ్చి నేను నాటాను అనమాట మా ఇంటి దగ్గర. నాకు బాగా గుర్తు. నాకు మొక్కలు అనమాట, ఇలా ఎక్కడ ఏ మొక్కలు దొరికినా తీసుకెళ్ళి నాటుకుంటా ఉండేదాన్ని. అసలు ఎంత బాగా పండిద్దోనండి. కానీ దాని కింద పిలకలు ఏమన్నా ఉన్నాయేమో అని చూశాను కానీ అస్సలు లేవు. ఈసారి కొమ్మైనా బతికించాలి ఈసారి రైనీ సీజన్లో. ఇదెందుకో నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. మా చెట్టుదైతే మా అమ్మ రుబ్బేటప్పుడే చెయ్యి చాలా మంచి కలర్ వచ్చేసేది. ఇది ఎలాంటి కలర్ వచ్చిందంటే అంత రాలేదు, కొంచెం ఆరెంజ్ కలర్లో అనిపించింది, రెడ్గా రాలేదన్నమాట. అందుకని నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సో మళ్ళీ ఏమైనా పిండ్లు అవి రుబ్బుకోవాలన్నా గోరింటాకు కదా, మళ్ళీ టేస్ట్ మారిపోయిద్దని శుభ్రంగా కడిగేసేస్తున్నాను. అయినా గోరింటాకు ఏం కాదులేండి, కాదరవల్లి గారు కషాయం కూడా తాగమని చెప్తూ ఉంటారు గోరింటాకు. కానీ నేను ఇందులో జొన్నలు, సజ్జలు తొక్కోవడం, పసుపు కొట్టడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటా. పిండ్లకి ఏంటంటే ఎప్పుడన్నా రుబ్బుకుంటాం. రుబ్బుకోవడానికి ఈ రోలే వాడుకుంటాను, అలాగే ఏదన్నా దంచుకోవడానికి కూడా ఈ రోలే వాడుకుంటాను నేను. ప్రీవియస్ వీడియోలో నేను ఈ అరటి తోట నుంచి తీసిన నీళ్లు చూపించాను కదా, దానికి మళ్ళీ కట్టాను అనమాట. ఆకు పైన వేసి కట్టాను, మళ్ళీ నీళ్ళు వస్తాయా చూద్దాము అంటే ఎక్స్పెరిమెంటల్గా. అయితే చూశానండి, వాటర్ అయితే ఏం రాలేదు, కానీ మనకి ఒక జెల్లీలాగా వచ్చిందనమాట, బంక అంటారు కదా, అలా వచ్చింది. కానీ అది కూడా ఎలా ఉందంటే చద్ది వాసన వస్తుంది. టేస్ట్ చూశాను నేను. మనకి కొబ్బరి నీళ్ళు ఎప్పుడన్నా తీసి పక్కన పెడితే పాడైపోతే ఎలాంటి స్మెల్ వస్తాయో చద్ది పడినట్టుగా అలాంటి స్మెల్ వచ్చినాయి అనమాట. ఇది ఇలా జెల్లీలాగా వచ్చింది. ఎలా ఉంటుందో ఏంటో అని టేస్ట్ చేశాను, బట్ రాలేదు. అంటే ఫస్ట్ రోజే వస్తాయి మళ్ళీ, ఇంకా తర్వాత రోజు రావనుకుంటా. అసలు నాకు తెలియదు కదా, చూద్దామని చెప్పి నేను ట్రై చేశాను. తాగితే ఏదో చద్ది పడితే ఎలా ఉంటుందో అలా ఉన్నాయన్నమాట. ఊరికే చూద్దామని చెప్పి వాటిని చూశాను. ఇంకా ఈవినింగ్ అయింది. ఇంక గోరింటాకు పెట్టుకుంటే ఇంక పిల్లలు కూడా లేరు కాబట్టి కదలకుండా అలాగే కూర్చోవచ్చు అని చెప్పి పెట్టుకున్నాను బయటకు వచ్చి. యాక్చువల్లీ వర్కర్స్ ఉన్నారని చెప్పాను కదా, అది కూడా ఒక ధైర్యం, మనం కడుక్కోవాల్సిన అవసరం రాదులే అని ఇంకా పెట్టుకున్నాను. నాకేమి అందులో కూడా చిన్న చిన్న డిజైన్స్ చాలామంది అగ్గిపుల్లతో వెనకట్లో పెట్టుకునేవాళ్ళు రకరకాలుగా, బట్ నాకు అదంతా ఏమి ఇష్టం ఉండదండి. ఒక చుక్క వేళ్ళకి అంతే. వేళ్ళకి కూడా చుట్టూ నేను గణపుల్లా పెట్టుకునేదాన్ని అనమాట. మధ్యలో మనకి ఫింగర్ మడుస్తాం కదా అక్కడ. కానీ ఈసారి అయితే అలా కూడా పెట్టలేదు. చల్లగాలి తోలుతుంది. ఇంకా గోరింటా పెట్టుకుంటే ఇంకా చలి పుట్టిద్ది. అసలు ఆరను కూడా ఆరడం చాలా లేట్. అదే మనం చిన్నప్పుడైతే గోరింటాకు పెట్టుకొని నైట్ పెట్టుకొని కాళ్ళకి చేతులకి కవర్లు చుట్టేవాళ్ళు మా అమ్మమ్మ. అంటే దుప్పట్లకి వేటికి అవ్వకూడదని. ఇంకా చుట్టి పడుకుంటే పొద్దున్నే లెగిసి ఎవరిది బాగా పండిందా, ఎవరిది బాగా పండిందా అని చూసుకునేవాళ్ళం అనమాట. ఈ కాలంలో నాకు తెలిసి ఎవరు నైట్ పెట్టుకొని పడుకోవట్లేదు అనుకుంటా. అంటే ఆ అనీజీనెస్ని ఇప్పుడు మనం బేర్ చేయలేకపోతున్నాము. వెనకట్లా మరి ఎలా నిద్ర పట్టేదో, ఇప్పుడు ఈ పెద్ద పెద్ద డబుల్ కాట్ మంచాలు వేసుకొని దుప్పట్లు కావకూడదు, వెయిట్ కావకూడదని. అప్పుడైతే చక్కగా అలాంటిదేం ఉండేది కాదు. పెట్టుకొని పడుకుంటే పొద్దున్నే లెగిసి చూసుకుంటే ఎంత ఆనందంగా అనిపించేదో. అప్పట్లో గోరింటాకు ఎవరికి బాగా పండితే వాళ్ళకి మంచి మొగుడొస్తాడు అని చెప్పేవాళ్ళు ఆడపిల్లలకి. అప్పుడు అంతే కదండి, ఆడపిల్లంటే పెళ్ళి, మొగుడు. నాకైతే చాలా బాగా పండేది. మేబీ నిజమేనేమో అనిపిస్తుంది అనమాట అప్పుడప్పుడు. కానీ ఈ రోజు అంత బాగా పండిందని అనిపించలేదు. అసలుకి చలి అయితే ఎంత చలి పుడుతుందో, చేతులు కాళ్ళు చల్లగుంటే ఇంకా చలి పుట్టిద్ది కదా. సో చేతులు కొంచెం డ్రై అయినాయి అనమాట. కాళ్ళు అయితే థిక్గా అలానే ఉన్నాయి, ఇంకా చాలా చల్లగా అనిపిస్తుంది. అందుకని ఇంకా చేతుల్ని తీసేద్దాం అనుకున్నాను. నేను ఎడమ చేత్తోనే కుడి చేతికి కూడా పెట్టుకోగలను అనమాట, ఒక్క ఫింగర్ తోటి. ఇంకా చేతుల్లో అయితే తీసేసాను, ఉంచుకోలేకపోయాను ఎక్కువసేపు. నడిస్తే ఆ కాళ్ళది ఎక్కడ పోయిద్దో అన్న భయంతో ఇంకా అక్కడే కూర్చొని ఉన్నాను. భీమ్గాడు అదేందా అని చెప్పి పద్దాక నా చుట్టూ తిరుగుతూ దాన్ని వచ్చి స్మెల్ చూడటం, వెళ్ళిపోవడం, రా పెడతానంటే దగ్గరికి రావట్లేదనమాట. చేతులు తీసేసానండి. ఆరెంజ్ కలర్లో వచ్చినాయి కానీ రెడ్గా రాలేదు. ఈసారి ఎప్పుడైనా మా ఇంటి చెట్టుది నేను చూపిస్తాను, మా ఊర్లోది. అదైతే చాలా బాగుండేది. కొబ్బరి నూనె రాసుకుంటే కొంచెం బాగుంటుంది. పొద్దున్నేకి ఇంకొంచెం డార్క్ కలర్ వస్తుంది అనమాట. 3 చెట్లు వేశాను, చూద్దాం ఈసారి ఇంకోటి ట్రై చేద్దాము, ఒక్కటన్నా ఎర్రగా పండేది వస్తుందేమో అని. రుబ్బేటప్పుడే తెలిసిపోయిద్ది మనకి. భీమ్ పద్దాకొచ్చి నా చుట్టూ తిరగడం, నా కాలు చూడటం, ఆ కాలు కదిలిస్తే భయపడుతుందనమాట, ఏందో అదని, దానికి ఏదో ఒక వింత వస్తువులాగుంది ఆ కాలు. సో ఆ కాలుది మాత్రం అస్సలు ఆరలేదండి. ఇంకా అయినా సరే తీసేసాను, ఉంచుకోలేకపోయాను. నేను నడుస్తుంటే అదంతా ఊడిపోతుంది. చూడండి, నాకు అసలు పండినట్టే అనిపించలేదు. ఉదయం చూపిస్తాను. నేను ఉదయం 3 గంటలకే లేచి పద్మా మేడం ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది, హైదరాబాద్ వెళ్ళాలన్నమాట. సో అందుకని త్వరగా తీసేసాను. అంతా చీకటి అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.